జాంసూరి అంటే రాజకీయాలు అంత స్మూత్గా ఏమీ లేవండి. పూర్వకాలంలాగా బత్తిన సుబ్బారావు అని ఇందిరాగాంధీ లెటర్ చదివి బత్తిన సుబ్బారావు ఎంపీ అని వెళ్ళిపోయేదండి, వెనక కూడా చూడకుండా. అయితే ఎంపీగా నెగ్గి ఉండేవాడు. అలాంటిది ఓవరాల్గా మనం చూస్తే ఇరవై ఎంపీ సీట్లు వస్తాయి, ఇరవై ఐదు ఎంపీ సీట్లు వస్తాయి, స్మూత్గా ఏమీ లేదు. కానీ ఎవరైతే గూడూరు వారు ఉన్నారో, ఎవరైతే ఎంపీ అభ్యర్థిగా ఉన్నారో వాళ్ళందరూ కూడా పబ్లిక్కి హ్యూమన్ రిసోర్సెస్ సర్వీస్ చేస్తే వాళ్ళు తప్పకుండా విన్ అయ్యే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డిని మనం ఆలోచిస్తే ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి వన్ సెవెంటీ ఫైవ్లో హండ్రెడ్ సీట్స్ ఇచ్చే పరిస్థితి మనం చూసాం. ఏదైతే ఎంపీలు ఉన్నారో పూర్వకాలంలో మదగజాలు మదగజాలు ఎంపీ అభ్యర్థిగా ఉండి వాళ్ళ మాట ఏంటంటే పూర్వం జిల్లా పరిషత్ చైర్మన్ కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీ కానివ్వండి, మదగజాలు పోటీలో ఉండే అలాంటి పరిస్థితుల్లో వన్ సెవెంటీ ఫైవ్కి Jaganmohan Reddy hundred seats S C S T మీన్సి BC minority ఇచ్చే పరిస్థితి మనం చూసాం. పాజిటివ్గా ఉంది తప్పకోకుండా. ఏదైతే మన వాళ్ళకి మన అభివృద్ధి, మన ఓడైనప్పుడు మన చేయి నరికేసినప్పుడు మనకు ఉపయోగం లేనప్పుడు మన ఓడి వేస్ట్ అనుకుంటాం కదా. ఎవడైతే మనకు ఉపకారం చేస్తున్నాడో మన ఓడు కానప్పుడు కూడా పబ్లిక్ I receive.
ప్రభుత్వం ఎవరు ప్రభుత్వం ఎవరు ఏర్పాటు చేస్తారంటారు ఇప్పుడు?
ప్రభుత్వం మీరు అన్నట్లుగా అంత స్మూత్గా ఏమీ లేదు. ఆ కూటమి కూడా గత వన్ మంత్ బ్యాక్ మనం చూస్తే ఇంత ఇంక్రీజ్మెంట్ లేదు, ఇంత ఓటింగ్ కెపాసిటీ అనేది లేదు. కానీ అంచెంచెలుగా అంచెంచెలుగా వాళ్ళు కూడా ఇంక్రీజ్మెంట్లో వచ్చేస్తున్నారు.
ఎలా వస్తుంది?
మనం చూస్తే నెక్స్ట్ డ్యామ్సూరు జగన్ జగన్ అనే పరిస్థితులు ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అతి కష్టంలో ఒక ఇరవై ముప్పై సీట్లు ఏర్పాటు చేస్తారనే దానికి రేషియో పబ్లిక్ టాక్ అండి. అంతకుని నాది కాదు, మామూలుగా మామూలు మెజార్టీ తప్పకుండా ఫామ్ చేస్తాడు. మెజార్టీ అనేది తగ్గించి కోరటం అనేది వాళ్ళ కాంబినేషన్గా ఉండటం వల్ల వాళ్ళ ఓటింగ్ అనేది ఇంక్రీజ్ అవటం మనం చూసాం. టూ మంత్స్.
ఓకే అండి, thank you అండి, thank you.